నమస్తే, welcome to my channel. ఈరోజు థంబ్నెయిల్లో చెప్పినట్లుగా ఒక ఇంపార్టెంట్ అంశం మీద మాట్లాడబోతున్నాను. ఇది ఏమిటంటే, అమెరికా అనే బడా దేశంలో బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న భారతీయులు వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే, భారతీయులు ఒక్కలే కాదు, అమెరికాలో ఉన్న విదేశీయులు అందరూ కూడా ఇప్పుడు చాలా కష్టంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ట్రంప్ ప్రెసిడెంట్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అమెరికా ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేయడమే కాక అమెరికాలో నివసిస్తున్న విదేశీయులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు ఈ ట్రంప్. అక్రమంగా ఆ దేశంలో ప్రవేశించి జీవిస్తున్న అనేక మంది విదేశీయుల్ని బలవంతంగా దేశం నుండి పంపేసి భయం పుట్టించడంతో కొన్ని అమెరికన్ నగరాల్లో, ముఖ్యంగా లాస్ ఏంజల్స్లో వీధులు రణరంగాన్ని తలపించడాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయబడ్డ వీడియోల్లో చూస్తున్నాం కదా. గురువింద గింజ తన నలుపును పట్టించుకోకుండా ఎదుటివారి నలుపును చూసి ఎక్కిరించినట్లు అమెరికాలో జరుగుతున్న ఈ అల్లర్లను విస్మరించి ఇతర దేశాల్లో గల అశాంతిని గురించి విమర్శించడం అమెరికన్ల అహంకార ధోరణికి నిదర్శనం కదా. కాగా పహల్గాం సంఘటన అనంతరం భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి ధ్వంసం చేయడంతో పాకిస్తాన్ను మించి అమెరికా బాధపడిపోవడంతో అక్కడ దెబ్బతిన్నవి అమెరికా స్థావరాలని ప్రపంచానికి అర్థమైంది. అప్పటి నుంచి అవమానాగ్నిలో దహించుకుపోతున్న ప్రెసిడెంట్ ట్రంప్ తాము వద్దని వారిస్తున్నా వినకుండా రష్యా నుండి ముడి చమురు కొంటుందని భారత్ని నానా రకాలుగా సుంకాలను పెంచుకుంటూ పోయి వాటిని ఖాతరు చేయని భారత్ చేతిలో చులకనయ్యాడు ప్రెసిడెంట్ ట్రంప్. ఆపరేషన్ సింధూర్ తదనంతర పరిణామాలతో భారత్ యొక్క శక్తిని ప్రపంచం అంతా గుర్తించడమే కాక అమెరికా విధించే సుంకాలను సైతం లక్ష్యపెట్టని భారత్ని చూసి కొన్ని ఇతర దేశాలు సైతం అమెరికాని ఖాతరు చేయకుండా ఉండసాగాయి. ఈ నేపథ్యంలో అవమానాగ్నితో ఉన్న ట్రంప్ భారత్ని చులకనగా చేసి మాట్లాడడమే కాక అమెరికాలో గల భారతీయులను వివిధ రకాలుగా ఇక్కట్లకు గురిచేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. భారతీయులను రిక్రూట్ చేసుకోవద్దని పలు అమెరికన్ కంపెనీలను ఆదేశించాడు. హెచ్ వన్ బి వీసాల విషయంలో రకరకాల కండిషన్లు పెడుతున్నాడు. ఈ సందర్భంగా మిత్రుడు వాసిరెడ్డి అమర్నాథ్ తన ఫేస్బుక్ వాల్ మీద పెట్టిన ఆసక్తికర పోస్ట్ని యథాతథంగా ఇక్కడ చదువుతున్నాను మీకోసం, వినండి. బేగంపేటలో క్రిష్ గార్డెన్స్ రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా మా నివాసం అక్కడ. కొన్నేళ్లకి అక్కడ అమెరికన్ ఎంబసీ వచ్చింది. స్టాంపింగ్ చేసే ఎంబసీ కార్యాలయం సరిగ్గా మా అపార్ట్మెంట్ గేటు ముందు. ఉదయం పది నుంచి సాయంకాలం ఐదు దాకా అక్కడ సంతలాగా ఉండేది. అపార్ట్మెంట్ నుంచి బయటకు పోవాలంటే ఇబ్బంది. ఎన్నోసార్లు అనుకునేవాడిని, విదేశాలకు వెళ్ళాలనుకోవడం సహజం, గ్లోబలైజ్డ్ ప్రపంచంలో న్యాయం, కానీ ఇదేమతి?
రాను రాను ఎలా తయారైందంటే ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ అమెరికాకి వెళ్ళి అక్కడే స్థిరపడిపోవాలి అనేటంతగా. అమెరికా కుదరకపోతే కెనడా, లేకపోతే ఆస్ట్రేలియా, యూకే, జర్మనీ, ఫ్రాన్స్, ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఇక్కడ బతకలేం. అక్కడ మొత్తం స్వర్గం, అక్కడ సమస్యలే ఉండవు. ఇక్కడైతే నరకం, సవా లక్ష సమస్యలు, బతకలేం. ఇది సగటు మధ్యతరగతి మరియు ఎగువ తరగతి వ్యక్తుల యొక్క ఆలోచన. బారసాల నాడే తన బిడ్డ గ్రీన్ కార్డు ముట్టుకోవాలనుకునే పేరెంట్స్, ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు, తనదే ఆలస్యం అనుకునే యూత్, వెళ్ళలేక మిగిలిన వారు నామోషితో ఇక్కడ జీవనం. ఇదే తెలుగునాట నానాటి పరిస్థితి. విదేశాలకు పంపే కన్సల్టెంట్లు ఊరూరా అదో పెద్ద పరిశ్రమ. ఇంకా చెప్పాలంటే అదో పెద్ద మాఫియా. మీడియా మొత్తం వీరి గుప్పెట్లో అనుకూలంగా ప్రచారం. తమకు నష్టం కలిగించే ఒక్క అంశం కూడా చర్చకు రానివ్వరు. ప్రతి దేశానికి ఒక చట్టం ఉంటుంది. చట్టాలను ఎలా తుంగలో తొక్కాలి, దొంగ సర్టిఫికెట్స్ ఎలా పెట్టాలి, దొడ్డిదారిన ఉద్యోగాలు ఎలా పట్టాలి, ఇంటర్ ఫెయిల్ అయిన ఇంజనీరింగ్ సర్టిఫికెట్ ఎలా రాబట్టాలి, ఇంగ్లీష్ ముక్క రాకపోయినా టోఫెల్ ఎలా పాస్ కావాలి, బాగా చదువుకున్న వాడికి ఒక ఉద్యోగం రాకపోయినా నాలుగైదు ఉద్యోగాలు ఎలా పట్టాలి. గత ఐదారేళ్లుగా ఇది కన్సల్టెంట్ల మాయ. అందరూ కాకపోవచ్చు, కానీ చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉన్నాయి. చట్టాన్ని తుంగలో తొక్కి అడ్డదారిలో జనాల్ని అమెరికాకు మరో చోటకు పంపినోళ్ళు కింగులయ్యారు. క్యాసినోలో ఒక రాత్రి వీరు కాసే పందెం చూసి అమెరికన్ కోటీశ్వర్లు కూడా నోరెళ్లబెట్టే పరిస్థితి. వీరికి ఇక్కడ రాజకీయ పలుకుబడి, మీడియా పలుకుబడి, ఓ అంతా ఉంది. ఐదేళ్లుగా వెళ్ళిన వారిలో ఎక్కువ మంది చిల్లర బ్యాచ్. వీరి ఆగడాలు అన్నీ ఇన్ని కావు. షాప్స్లో దొంగతనాలు, రోడ్లపై అరుపులు, కేకలు. ఒక్క మాటలో చెప్పాలంటే స్థానికులకి, ఆ మాటకొస్తే ఎన్నో ఏళ్లుగా అక్కడ స్థిరపడిన మన వాళ్ళకు కూడా చిర్రెత్తుకొచ్చేటట్టు చేశారు ఈ కొత్తగా వెళ్ళిన వాళ్ళంతా. ఎన్నో విషయాలపై నిర్భయంగా పోస్టులు పెట్టే ఈ అమర్నాథ్ అమెరికాపై ఒక్క పోస్టు పెడితే చాలు, నీకేం తెలుసు గూగుల్ నాలెడ్జ్ అని విమర్శలు. ఇది ఈ బ్యాచ్ మహత్యం. మనం మంచి కోసం పెడితే ఇంత ఇలా ఆడిపోసుకుంటున్నారు, మనకు వచ్చిన వ్యక్తిగత నష్టం ఏంటి, అమెరికాపై పోస్టులు వద్దు అనుకునేలా చేశారు. అత్త కొట్టినందుకు కాదు, తోడుకోడలు నవ్వినందుకు అన్న సామెత ప్రకారంగా మంచి మాటలు చెబుతూ పోస్ట్ పెడితే తప్పుపట్టిన వారు ఇప్పుడు సెగతో అల్లాడిపోతున్నారు. గ్రీన్ కార్డు వచ్చినా లాభం లేదు, అది మెద మెడకు గుదిబండ, తిరిగిపోలేము, ఇక్కడ ఉండలేము అని పోస్టులు పెట్టుకుంటున్నారు. అమెరికాలో, ఆస్ట్రేలియాలో మన వారికి వ్యతిరేకంగా ఆందోళనలు, తిరిగి మీ దేశానికి పోండి అని. ఈ సందర్భంగా నాకు కొన్ని మాటలు. ఈ సమస్య సద్దుమణిగిపోవాలి, మన వారు అక్కడ హ్యాపీగా జీవించాలి. కానీ అడ్డదారిలో వెళితే తాత్కాలిక లబ్ధి ఉండొచ్చు.
రహదారిలో వెళ్ళిన వాడే విజేత. అతి సర్వత్రా వర్జయత్. ఎక్కడికి వెళ్ళినా అక్కడ చట్టాన్ని గౌరవించండి. పాలల్లో నీళ్ళలా, ఇంకా చెప్పాలంటే భారతదేశంలో పారసీకుల్లో కలిసిపోండి. అతి చేయొద్దు, చిల్లర ప్రవర్తన వద్దు, డాంబికాలొద్దు, హ్యాపీగా బతకాలి. ఇదండి ఈ అమర్నాథ్ యొక్క పోస్టు. అయితే దీనికి స్పందిస్తూ ఒక ఆయన, అంటే చాలామంది చాలా రకాలుగా స్పందన తెలియజేశారు. అందులో ఒక స్పందన గురించి ఇక్కడ మళ్ళీ చదువుతాను, వినండి. మా బంధువుల కుర్రాడు ఒక అతను అమెరికా వెళ్ళాడు. అక్కడే గ్రీన్ కార్డు వచ్చింది, పెళ్ళయింది, పిల్లలు కూడా అక్కడే పుట్టారు. వాళ్ళ అమ్మా నాన్నకు వాడు ఒక్కడే కొడుకు. ఆ మధ్య ఊరికి వెళ్ళినప్పుడు సరదాగా వాళ్ళ నాన్నగారిని పలకరించాను. ఏంటి బాబాయ్ ఎలా ఉన్నారు అని. అప్పుడు మా బాబాయ్ చెప్పిన మాటలు వింటే గిర్రున నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. అంత బాధను భరిస్తున్నారు ఆ తల్లిదండ్రులిద్దరూ. ఒకప్పుడు ఆయనే తన కొడుకుని అమెరికాకి పంపించాడు. ఇప్పుడు ప్రతిరోజు ఏడుస్తున్నారు. మన చుట్టూ మన అనుకునే వారు ఎవ్వరూ లేనప్పుడు ఏం చేసుకోవడానికి సార్ ఈ ఆస్తులు అంతస్తులు? తల్లిదండ్రులు ముసలి ప్రాయంలో కింద పడి చేతులు కాళ్ళు విరిగిపోతే వీడియో కాల్ చేసి మాట్లాడితే సరిపోతుందా సార్? ఊళ్ళో ఉండి అమ్మా నాన్నతో ఉండే వాళ్ళని, అలా అలాగే తండ్రి కొడుకులు కలిసి బైక్ మీద తిరిగే వాళ్ళని, ఆరోగ్యం బాగా లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళని చూస్తూ ఏడుస్తుంటాను అని చెప్పి మోయలేని భారాన్ని భరిస్తున్నారు ఆ వృద్ధ దంపతులు. రెండు మాటలు అనుకున్నా సరే మన అనుకున్న వారితో మనం కలిసి ఉండటంలో ఉండే ఆనందమే వేరు. అవును కదా? ఏమంటారు? ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఆసక్తికర ఉపయుక్తమైన అంశాల మీద నా ఉపన్యాసాలకి ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.